హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్యామిలీ మొత్తం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఉన్న దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్వయంభూగా వెలిసిన ఈ క్షేత్రానికి వచ్చాము. ఈ క్షేత్రానికి 5 దశాబ్దాలుగా చరిత్ర ఉన్న ఈ దేవాలయానికి మా అన్నయ్య వాళ్ళ బాబుకి మొదటి తలనీలాలు ఇవ్వడానికి వచ్చాము. ఈ టెంపుల్కి చాలా మంది సంతాన ప్రాప్తి, పెళ్లి యోగం, శని నివారణ, నరదిష్టి, కుజ సర్పదోషాల నివారణకు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటున్నారు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య సమేతంగా వెలిసిన ఈ క్షేత్రాన్ని భక్తులకు కొంగు బంగారంగా మారింది. ఇక్కడ పెళ్లి కాని వారు, పిల్లలు కావాలనుకున్న వారు వచ్చి ముడుపులు కడితే వారి కోరికలు తీరుతాయి అని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్రం లింగం సుబ్రహ్మణ్య స్వామి కలిగి ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం. ఈ దేవాలయ స్థల పురాణం ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి సనకసనందులు శివుని దర్శనం కోసం కైలాసం చేరుకున్నారు. అదే సమయంలో శచి, స్వాహ మరికొందరు దేవతామూర్తులు పార్వతీదేవిని కలిసేందుకు వచ్చారట. వాళ్ళని చూసి సుబ్రహ్మణ్యేశ్వరుడు నవ్వడం మొదలుపెట్టాడంట. అది గమనించిన పార్వతీదేవి మందలించడంతో సుబ్రహ్మణ్యేశ్వరుడు పార్వతీదేవిని క్షమాపణ కోరి తపస్సు చేయడానికి ఈ స్థలానికి వచ్చాడట. అదే సమయంలో అగస్త్య మహర్షి లోపాయుద్ధ సంహితుడై కాశీపట్నం వదిలి దక్షిణ భారతదేశాన్ని పర్యటించాడు. మార్గం మధ్యలో శిష్యులతో కలిసి కృష్ణానది తీరంలో మోహినీపురంలో సేద తీరుతుండగా జాతి వైరం విడిచి పాము, ముంగిస, నెమలి ఆడుకుంటూ కనిపించాయి. ఆ పక్కన దివ్య తేజస్సుతో వెదజల్లుతున్న ఒక పుట్ట ఆయన దృష్టిని ఆకర్షించింది. దగ్గరికి వెళ్ళి చూడగా కార్తికేయుడు సర్పరూపంలో తపస్సు చేస్తూ కనిపించాడు. దివ్య దృష్టితో కార్తికేయుడు రూపాన్ని వీక్షించిన అగస్త్యుడు పుట్టపైన ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆరాధించాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా ఇక్కడకు వచ్చి స్వామిని పూజించారు. పుట్టలో ఉన్న కార్తికేయుడు వీరప్పన పర్వతాలు అనే కుమ్మరి భక్తుడి కలలో కనిపించి తాను పుట్టలో ఉన్నానని, తనను బయటికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడంట. పర్వతాలు ఆ స్వప్నాన్ని పెద్దలకు తెలియచేసి స్వామి అభిష్టాన మేరకు ఈ ఆలయాన్ని నిర్మించి షణ్ముఖుడి రూపంలో విగ్రహాన్ని ప్రసిద్ధింపచేశారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి 5 దశాబ్దాల చరిత్ర ఉంది. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిచాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయంలో రాహుకేతు సర్పదోషాల నివారణించే ఇలవేల్పుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం విజయవాడకి 70 కిలోమీటర్లు, మచిలీపట్నానికి 35 కిలోమీటర్లు, గుంటూరు జిల్లా రేపల్లి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి కొత్తగా ఇక్కడ కొలను ఏర్పాటు చేశారు. ఇక్కడ పూజలో అలసత్వం ఏర్పడితే స్వామి అలిగి కూర్చుంటాడని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. కోరిన కోరికలు తీర్చే స్వామి సుబ్రహ్మణ్య స్వామి. మీరు ఈ క్షేత్రాన్ని దర్శించుకొని మీ కోరికలు తీరాలని కోరుకుంటున్నాను. నేను నా మేనల్లుడి కోసం ఆట బొమ్మలు తీసుకొని బయలుదేరాను. Bye friends.